హాయ్ అండి, అందరికీ వందనాలు. నిన్నటి వీడియోలో nammakamaina-rayabari oushadham వంటి వాడని చూసుకున్నాం కదా. అలానే ఈరోజు కూడా ఔషధం వంటి సేవకుల్ని మరికొంతమందిని చూద్దాం. రాజులు రెండవ గ్రంథము ఐదో అధ్యాయంలో చూసుకుంటే సిరియారాజు సైన్యాధిపతి అయిన నయమాను తన భార్య సేవకురాలైన ఇశ్రాయేలు దేశపు చిన్నది. ఈ చిన్నది యజమానురాలు మేలు కోరిన నిజమైన సేవకురాలు. పరాక్రమశాలి అయిన నయమాను తనకున్న కుష్ఠరోగాన్ని ఎలీషా గారి ద్వారా స్వస్థపరచబడడానికి సేవకురాలైన ఇశ్రాయేలు దేశపు చిన్నది కారణమయ్యింది. నయమాను గారి జీవితంలో ఔషధంలా నిలిచిపోయింది. ఇంకా మనం చూసుకుంటే సౌలురాజు సేవకుడైన అబ్నేరు, దావీదు గారి సేవకుడైన యోవాబు, వీరిద్దరూ వారి యజమానుల పట్ల ఎంతో నమ్మకాన్ని చూపిస్తారు. వీళ్ళ మరణం వరకు యజమానుల మేలు కోరినవారు. అబ్నేరు, యోవాబు నమ్మకమైన రాయబారులు, వారి యజమానులకు ఔషధం వంటి వారు. అబ్నేరు, యోవాబు గొప్ప యుద్ధవీరులు, అలానే సైన్యాధిపతులు. ఎంత మాత్రము తమ యజమానులకు కీడు తలపెట్టని వారు. అలానే మనము కూడా పరలోకపు తండ్రి అయిన మన యజమానునికి మనమందరము నమ్మకమైన సేవకుల వలె ఉండాలి. కానీ ఇప్పుడైతే కొంతమంది బోధకులు వీరే యజమానుల్లా మసులుకుంటున్నారు. మనం సేవకులు, ఆయన రాజ్యములో సేవ చేయడానికి నిర్ణయింపబడిన వారము. ఈ భూమి మీద ఉన్న యజమానులకి వారి సేవకులు అంత నమ్మకంగా సేవ చేస్తూ ఔషధంలో పనిచేస్తుంటే మరి మనం ఎంత నమ్మకమైన రాయబారుల్లో ఉండాలి. ఇంకా బైబిల్లో చూసుకుంటే ఎంతో మంది సేవకులు ఉన్నారు. వీరి కోసం మనం చదువుతున్నామంటే వీరిని బట్టి మనం మన సేవను గుర్తు చేసుకోవాలి. మన యజమానునికి నమ్మకంగా సేవ చేయాలి.